హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. S S C రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన క్యాలెండర్ అనేది టూ డేస్ బ్యాక్ రిలీజ్ చేస్తుంది. సో ఇందులో ముఖ్యంగా టెన్త్, ఇంటర్ అలాగే డిగ్రీ అర్హతతోని ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యే జాబ్స్ గురించి ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. ఈ క్యాలెండర్లో ముఖ్యంగా చూసుకుంటే మనకి టెన్త్ అర్హతతో, ఇంటర్ అర్హతతో, డిగ్రీ అర్హతతో మనకి వివిధ రకాలైన సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనేవి ఇందులో ఉన్నాయన్నమాట. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలోని ఈ నెలలో మేము అప్లికేషన్ రిలీజ్ చేస్తాము, ఈ మంత్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పి క్యాలెండర్ అనేది రిలీజ్ చేశారు.
క్యాలెండర్లో చూసుకుంటే సీజీఎల్ అప్లికేషన్ ఏప్రిల్లో ఉంటుంది, exam months June and July. C H S L మేలో అప్లికేషన్ ఉంటుంది, అలాగే జూలై అండ్ ఆగస్ట్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎఫ్టిఎస్ జూన్లో అప్లికేషన్, అలాగే సెప్టెంబర్ అండ్ అక్టోబర్ మంత్స్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు.
ఇరవై ఐదుకి వచ్చే నోటిఫికేషన్కి సంబంధించి మనం కలిసి ప్రిపేర్ అవుదామండి. నేను ప్రతిదీ కూడా మీకు సిలబస్ అన్నీ చెప్తానని చెప్పాను కదా. సో ఆల్మోస్ట్ అన్నిటికీ సేమ్ సిలబస్ ఉంటుంది. స్టాండర్డ్ని బట్టి ఎగ్జామ్ లెవెల్ అనేది మారుతూ ఉంటుందన్నమాట.
సో నెక్స్ట్ వీడియోస్లో exam pattern, job profile, syllabus, age limit గురించి మాట్లాడుకుందామండి.
వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ప్లీజ్ కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా మోగించండి, నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియో ఎక్కడి వరకు ఓపిక్గా చూసినందుకు thanks for watching. Bye friends.